Welcome back to our channel. ఈరోజు మరొక చిన్న వ్యాపారంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్లో టిఫిన్ అండి. ఫుడ్ వ్యాపారంలో అది ఏ ఫుడ్ వ్యాపారంలో అయినా సరే సగానికి ఇప్పుడు 3/4 వేసామనుకోండి, మనకు వచ్చేసి పావు వంతైనా కంపల్సరీ మిగిలిద్ది. అది వచ్చేసి ఇంట్లో ఉండే టిఫిను. మన ఇళ్ళ పక్కల వాళ్ళకి బయటికి వెళ్ళే పని లేదండి. మన ఇళ్ళ పక్కల వాళ్ళకే టిఫిన్ వేసుకుంటే చాలు, అట్టు ఇడ్లీ. ఇప్పుడు వచ్చేసి ఎట్లా లేదన్నా ఒక దోశ వచ్చేసి 10 రూపీస్ అన్నా ఉంటుంది ఇంట్లో. చిన్న దోశ, అదే తెల్లట్లు అంటారు కదా అవి. వాటికి కొలత, పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలా ఏంటా మొత్తం చూపిస్తానండి. మనం చట్నీ కూడా అప్పటికప్పుడు వేపి పెట్టుకొని శనక్కాయ గుళ్ళు, శనగపప్పు, కొబ్బరి వేపి పెట్టుకుంటే పాడవదండి చట్నీ తొందరగా. అయినా కూడా మనం వేపి పెట్టుకొని మిక్సీలో అప్పటికప్పుడు వేసుకొని పెట్టుకుంటే మన క్లాస్ అంటూ పోదు. ఇప్పుడు తెల్లట్లకు కావాల్సిన కొలతలు కూడా చెప్తాను నేను. ఫస్ట్ ఇడ్లీ చూసుకుందాం. ఇడ్లీకి వచ్చేసి పావు కేజీ మినపగుళ్ళు బురుజు వేసుకొని ఒక మినిమం అంటే నేనైతే ఒక గ్లాస్కి 3 గ్లాసులు రవ్వ వేసేదాన్నండి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు రవ్వ వేసేదాన్ని. మళ్ళీ అది ఇడ్లీ సరిపోద్ది. అది గ్రైండర్లోనే వేసుకోవాలి, మిక్సీలో వేసుకోకూడదు. గ్రైండర్లో వేసుకుంటే మంచిగా బుర్జు వస్తుంది. ఇడ్లీ కూడా మెత్తగా దూదిలాగా ఉంటుంది. మీకు కావాలంటే 4 అయినా వేసుకోవచ్చు. 4 వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను 3 వేసేదాన్ని ఇంట్లో చేసుకునేలాగానే. అట్లా చేసుకొని ఇడ్లీ వేసుకోవచ్చు. అట్టుపిండి కొలతలండి, అసలు మీరెవ్వరు నమ్మలేరు చెప్తే. 5 కేజీలు స్టోర్ బియ్యం పోస్తే పావు కేజీ మినప బురుజు గుళ్ళు, బాగా బురుజు వచ్చే గుళ్ళు తెచ్చుకొని 5 కేజీలు స్టోర్ బియ్యానికి ఒక పావు కేజీ మినప బురుజు, అది కూడా గ్రైండర్లో చక్కగా బురుజు వచ్చేలాగా వేసుకోవాలి. అట్లా వేసుకొని మనం ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు రేపొద్దున కనుక్కోండి, ఇవాళ పొద్దున నానబెట్టుకోవాలి. ఒక 5 కేజీస్, 5 కేజీస్ వేసుకొని నానబెట్టుకొని మనం ఏం చేయాలి, అది తడిపిండి పట్టించుకోవాలి మిల్లులో. తడి పిండి పట్టించేసుకొని మనం అరిసెలకి ఎలా పట్టించుకుంటామో అలా పట్టించుకోవాలి. అలా పట్టించుకొని ఇంటికి వచ్చిన తర్వాత మనం గెంజి పిండితో గెంజి కాస్తాం చూడండి, పిండి వాటర్లో కలిపి అట్లా కొరటలా కాయాలి. నీళ్లు కాసి గెంజి కాసినట్టే కొంచెం కొంచెం తిక్కుగా వచ్చేటట్టు, కొంచెం ఇలా అంటే ఇదిగా ఉండేటట్టు కాసుకోవాలి. కాసుకొని ఇప్పుడు 5 కేజీలు అన్నాను కదండి, ఈ సైజు గిన్నెకి కాసుకోవాలి కొరటు. కాసుకొని మనం ఈ కాసుకొని పిండి పట్టించుకొని వస్తాం కదా, పిండి పట్టించుకొని వచ్చి కొరడు కాసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చేసుకొని ఈ లోపల మనం ఇడ్లీ పిండి అట్టు పిండి చెప్పాను కదండి, 2.5 కేజీ రైస్ వేస్తే పావు కేజీలో సగం మినపగుళ్ళు, 5 కేజీలు రైస్ వేస్తే పావు కేజీ మినపగుళ్ళు వేయాలి. కానీ అంతకంటే ఎక్కువైతే వేయొద్దండి, ఎవరేం చేస్తే అంతకంటే ఎక్కువైతే వేయొద్దు. ఎక్కువ వేసినా మళ్ళీ దోశ రాదు, తక్కువ వేస్తే గట్టిగా ఉంటుంది. ఆ కొరట మనకు కంపల్సరీ అండి, అట్టు మెత్తగా ఉండటానికి. చక్కగా హోల్స్ హోల్స్గా వస్తాయి కదా, చాలామంది అలా ఇష్టపడతారు కదా దోశ, అలా బాగుంటుంది. అది అట్టుకి ఇడ్లీకి సంబంధించింది అట్లా. ఇప్పుడు మైసూర్ బజ్జీ అంటే ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది ఆయిల్ ఫుడ్స్ పెట్టుకుంటే. అందుకని ఇడ్లీ దోశ ఇంట్లో చేసుకుంటే ఇడ్లీ దోశ ఓకే. ఇప్పుడు మనకి ఇళ్ళ పక్కన వాళ్ళు ఉంటారు కదా, మనకు పరిచయమైన వాళ్ళు ఒక్క 10 మంది ఉంటారు. 10 మంది ఉంటే ఇప్పుడు ఈ అట్టు పిండి పాడయ్యేది కాదు, ఇడ్లీ పిండి పాడయ్యేది కాదు. మనం చూసుకొని ఫస్ట్ కొంచెం వేసుకొని క్వాంటిటీ కొంచెం వేసుకొని చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు అట్టుపిండి ఉందనుకోండి, ఒక 2.5 కేజీ వేసుకొని, ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇంట్లో టిఫిన్ చేస్తారు కదా, మనకైనా అవుతుంది 200 అలా అవుతుంది. ఈ టైంని బట్టి బయట టిఫిన్ తెచ్చుకుంటే 200 అవుతుంది. లేకపోతే మీరు పిండ్లు కూడా అమ్ముకోవచ్చు. కేజీ 50 రూపాయలు చొప్పున అమ్ముతున్నారు బయట. ఇడ్లీ పిండి అయినా 50, కేజీ అట్టు పిండి అయినా. మన క్వాలిటీ బాగా ఇచ్చి ఒక 10 దోశలకి సరిపడా పిండిస్తే ఒక 50 రూపాయలకి చక్కగా పిండి సేల్ అయిపోద్ది. చక్కగా పిండి సేల్ అయిపోద్దండి మనకి. చక్కగా ఈ ఆయిల్ ఇవన్నీ వేసి టిఫిన్ వేసి ఇవన్నీ కంటే అట్టుపిండి ఇడ్లీ పిండి ఇంట్లో వేసుకొని అమ్ముకున్నా కూడా సేల్ అయిపోద్ది. చట్నీకి వచ్చేసి సేల్ అయిపోద్ది. చట్నీకి వచ్చేసి ఏం చేయాలంటే ఒక 150 గ్రాముల శనగగుళ్ళు, ఒక పావు కేజీ శనగపప్పు, ఒక కొబ్బరి చిప్ప, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కొంచెం కారంగా చేసుకోవాలి. కారంగా వేసుకొని అదొక 200 పావు కేజీలో పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిపి వేపుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం క్వాంటిటీలో వేసుకోండి. తాలింపు కూడా తాలింపు వేసుకొని మనం పక్కన బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఈ చట్నీ వేయగానే కొంచెం ఆ తాలింపు వేసేసి కలిపేసి కస్టమర్కి ఇచ్చేయచ్చు వెంటనే. అట్లా వేపుకొని పెట్టుకుంటే పాడవ్వు ఏవైనా సరే. కొబ్బరి కూడా వేపుకొని చట్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది.
ఇది అయిపోయింది కదండి. ఇది అయిపోతే ఇప్పుడు పిండ్ల గురించి చెప్దాం. మనం ఇప్పుడు అట్టుకి మనం అట్టు పిండి అమ్మామనుకోండి, మనం దోశ ఒక 10 రూపాయలకి ఇచ్చామనుకోండి, 10 దోశలు 100 రూపాయలు. మనం దోశ వేస్తాము, చట్నీ వేస్తాం. మనం అట్టు పిండి అమ్మామనుకోండి, కానీ ఈ పిండి తీసుకెళ్ళి మళ్ళీ చట్నీ వేసుకొని ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి చాలామంది ఇష్టపడరు. మన దగ్గర దోశ తీసుకుంటారు, అదే అట్టు తీసుకుంటారు. అట్టు తీసుకుంటే ఏం చేయాలి అప్పుడు? మనం చట్నీ వేస్తాం కదా బాగా. మనం ఫస్ట్ చట్నీ టేస్ట్ ఉండాలండి. మళ్ళీ దాంట్లోకి సెకండ్ అల్లం పచ్చడి నూరితే పచ్చిమిర్చి అను కొంచెం మామూలు అల్లం కొంచెం తీసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసేసి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని అల్లం ముక్క కొంచెం, అంటే పచ్చడి ఇంత చేసుకున్నాం అనుకోండి, బాగా వాటర్ వాటర్ కలుస్తుంది అల్లం పచ్చడిలో. అది అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని, చింతపండు, బెల్లం, పంచదార, జీలకర్ర ఇలా అల్లం పచ్చడి పచ్చిమిర్చితో అల్లం పచ్చడి చేసుకొని చాలామంది లైక్ చేస్తారు ఆ పచ్చడి అయితే. నేను చేసినప్పుడు అలాగే చేసేదాన్ని. అల్లం పచ్చడి ఒకటి వేసేదాన్ని, మామూలు చట్నీ ఒకటి వేసేదాన్ని. మళ్ళీ రెడ్ చట్నీకి అంటే బీపీలు షుగర్లు ఉంటున్నాయి కదండి, రెడ్ చట్నీ అంటే నిల్వ పచ్చడి అది. దానికంటే ఇది మామూలుగా డైరెక్ట్గా మనం నూరుతాం కదా పచ్చిమిర్చితో, చాలా టేస్ట్ ఉంటుంది. కారం కారంగానే అసలు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చేసుకునేటట్టయితే ట్రై చేయండి. ఎక్కువ అల్లం కూడా అవసరం లేదండి, ఇంత కొమ్ము ఒక అల్లం చాలు పావు కేజీ పచ్చిమిర్చికి. చక్కగా శుభ్రంగా వాష్ చేసేసుకొని వేపుకోవాలి బాగా. ఉడియాలు వేపుతాం చూసారా, అట్లా వేపాలి అల్లం, పచ్చిమిర్చి, అల్లం, చింతపండు, జీలకర్ర, ఉప్పు, ఇంతేనండి ఈ పచ్చడికి, అల్లం పచ్చడికి. ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్సీ పట్టి లాస్ట్కి బెల్లం కానీ పంచదార కానీ, పంచదార ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తినొచ్చు అంటారు కాబట్టి బెల్లం వేసేసుకోండి, సరిపోద్ది. కానీ మంచి ప్రాఫిట్ అండి, మంచి ఇంట్లో ఉండి చేసుకునేది. అలాగే మౌత్ టాక్ వెళ్ళిపోద్ది. మన టిఫిన్ బాగుంటే మౌత్ టాక్ వెళ్ళిపోయి రోజుకి ఎట్లా లేదన్నా మనం ఇంట్లో టిఫిన్ పోయి 200 రూపీస్, 100, 200 అన్నా సంపాదించుకుంటామండి ఇంట్లో కూర్చొని. గ్యాస్ మీదే చేసుకోండి మీరు. ఆవార గ్యాస్ సిలిండర్, నేనైతే గ్యాస్ మీదే చేసేదాన్ని అండి. గ్యాస్ సిలిండర్ వేయించుకునేదాన్ని, బాగానే ఉండేది. అలా మౌత్ టాకే వెళ్ళిపోయింది. సండే వస్తే పెసరట్టు వేసేదాన్ని, సండే స్పెషల్ పెసరట్టు. అది కూడా ఏముందండి, ఒక పావు కేజీ పెసలు తెచ్చుకుంటే ఒక 10 పెసరట్టుల దాకా అవుతాయి. పెసరట్టు వచ్చేసి అప్పట్లో ఎంత 5 రూపీస్ దోశ, పెసరట్టు వచ్చేసి 10 రూపీస్కి అమ్మేదాన్ని. దాంట్లో కొంచెం ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి వేసేసి ఇచ్చేసేదాన్ని 10 రూపీస్. నేను అమ్మినప్పుడైతే 5 రూపీస్ దోశ, కానీ పెద్ద సైజులోనే ఉండేదండి, బాగుండేది.
అందరు తీసుకెళ్ళారా, నీ దగ్గర టిఫిన్ బాగుంటుంది, నీ దగ్గర టిఫిన్ బాగుంటుంది అని చెప్పేసి అందరు ఇళ్ళ పక్కల్లో నుంచి అలాగే మౌత్ టాక్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంట్లో సాంబార్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. చిన్న వ్యాపారం అండి. మీరు సాంబార్ బాగా పెడతారు, వంటలు బాగా చేస్తారు, ఇంట్లోనే కర్రీస్ పెట్టుకొని అలా చెప్పండి, ఇళ్ళ పక్కల వాళ్ళకి చెప్పండి, నేను ఇలా కర్రీస్ అమ్ముతున్నాను. అసలు ఇప్పుడు కర్రీస్ పాయింట్లు ఎంత ఇదవుతుంది. అట్లాగే మీరు వంటలు బాగా చేస్తే చక్కగా సాంబార్ పెట్టుకొని కర్రీస్ చేసుకొని అలా 2-3 కర్రీస్ చేసుకోండి, ఎక్కువ చేసుకోకుండా. లేకపోతే ఒకసారి ట్రై చేయండి, మీరు బాగా వంట చేసేదైతే. ఇప్పుడు మీ ఇంట్లో చేసుకుంటారు కదా వంట, ఆ వంటలను కొంచెం ఎక్స్ట్రా వేయండి, సాంబారు పెట్టండి. సాంబారు 15 రూపాయలు. ఇలాంటి కవర్స్ వస్తాయి, 15 20, దీనికంటే కొంచెం పెద్దగా ఉంటుంది, 15 20. ఆ సాంబారు పెట్టి మీరు మంచిగా సాంబారు పెడితే ఆ సాంబార్ మీద అమ్మేసేయచ్చు మీరు. ఎంత క్వాంటిటీ మహా అయితే మనకి ఒక అర కేజీ పప్పు పట్టిద్దేమో, పావు కేజీ పప్పుకి ఇన్ని వస్తాయి, అర కేజీ పప్పు పట్టిద్దేమో. బయటకు కూడా తెచ్చుకోండి. ఒక్క పావు కేజీకి సాంబార్ మంచిగా పెట్టుకొని అమ్ముకోండి, ఎంత వస్తుంది గట్టిగా. ఇలా దీనికి ఇది 15 20 కదా ఈ కవరు. ఈ కవర్కి వచ్చి ఎంత మనకి సాంబార్కి ఎంత అవుతుందంటే మహా అయితే ఓ 50 రూపీస్ అయిద్ది, అంతకు మించి అయితే అవ్వదు. 50 రూపీస్ కంటే ఎక్కువ అయితే అవ్వదు. మనకు వచ్చేసి 150 రూపీస్ వస్తుంది. ఎట్లా లేదన్నా 10 సాంబార్లు అవుతాయి. ఈ కవర్తో చేయాలంటే 10 సాంబార్లు అవుతాయి. అప్పుడెంత 15, మినిమం 15 రూపాయలు వేసుకుందాం. మనకి ఒక 50 పోయినా ఇప్పుడు 5 10 ప్యాకెట్స్ అనుకోండి 150 అవుతుంది. ఒక 50 పోయినా మనకి ఇంకొక 100 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. 100 రూపీస్ ప్రాఫిట్ వచ్చిందంటే ఆలోచించండి, మనకు బాగా క్లిక్ అయితే, ఓన్లీ సాంబారు బాగా క్లిక్ అయితే ఎంతమంది తీసుకుంటారో చూడండి. ఇప్పుడు మనకి ఇళ్ళ పక్కల తెలిసిన వాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళు అందరం మాట్లాడుకుంటా ఉండగా చక్కగా ఇళ్ళ పక్కల వాళ్ళకి చెప్పండి, నేను ఇలా కర్రీ సేల్ చేస్తున్నాను, సాంబార్ సేల్ చేస్తున్నాను అని చెప్పండి, చక్కగా తీసుకుంటారు. ఇప్పుడు కర్రీస్ పాయింట్లకి ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉంది. అట్లా అట్లా ఒక్కొక్క ఐటెం మీరు పెంచుకుంటూ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎక్కడున్న క్వాలిటీ బాగుంటే ఎక్కడున్నా వస్తారండి. అదైతే నేను పక్కా చెప్తున్నాను. ఇంకొక విషయం అండి, నేను హోమ్ మేడ్ పికిల్స్ స్టార్ట్ చేస్తాను కదా, మీరు అలా స్టార్ట్ చేసుకోండి. హోమ్ మేడ్ పికిల్స్ స్టార్ట్ చేశాను కదా, మీరు అలా స్టార్ట్ చేసుకోండి. బాగా పచ్చళ్ళు పడతారైతే పచ్చళ్ళు పట్టండి. ఫస్ట్ మీ ఇళ్ళ పక్కల వాళ్ళకి సేల్ చేయండి. సేల్ చేసి తర్వాత వాళ్ళ వల్ల మౌత్ టాక్ వెళ్ళిపోద్ది. ఇప్పుడు నేను వంట బాగా చేస్తానని ఆల్మోస్ట్ మా ఇళ్ళ పక్కల వాళ్ళకి తెలుసు.
వాళ్ళే 10 మంది చెప్తారు. ఇప్పుడు మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు భోంచేసేవాళ్ళు మా ఇంటికి అప్పుడప్పుడు వచ్చి, వాళ్ళకి తెలుసు. అట్లా మౌత్ టాక్ వెళ్ళిపోద్ది బాగా చేస్తే. మనం ఏదైనా సరే మనం క్వాలిటీ క్వాంటిటీ బాగా ఇస్తానండి, మనకి చక్కగా సేల్ అయిపోతాయి. ముందు ఒక్కసారి కర్రీస్ పాయింట్ పెట్టకుండా మీరు సాంబార్ ఒక్కటి సేల్ చేసి చూడండి. అలానే నేను చెప్పానని ఇన్ని ఇన్ని అలా పెట్టుకోకుండా ఒక్క పావు కేజీ పప్పుకి సాంబార్ పెట్టుకొని ట్రై చేయండి. అంటే ఫస్ట్ రోజే మనం పెట్టేసామని అందరూ వచ్చేసారు. అది నిదానంగా నిదానంగా క్లిక్ అయిద్ది. క్లిక్ అయినప్పుడు మనం దాన్ని ఇంకా వదలకుండా పట్టుకుంటే మనకి అసలు తిరుగుండదండి. వచ్చిన కస్టమర్ని మళ్ళీ రిటర్న్ వెళ్ళనీయకూడదు. అది మన ఇది. ముందు సాంబార్ ఉండి లేకపోతే టిఫిన్లో అయినా సరే బాగుంటుంది, బాగా వస్తుంది. మేము హోమ్ మేడ్ పికిల్స్, ఒక చిన్న మాట అండి, మేము హోమ్ మేడ్ పికిల్స్ ప్రిపేర్ చేస్తాం కదా, కావాలంటే మా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు క్లిక్ చేసి తీసుకోండి. మొత్తం వివరాలు దాంట్లో ఉంటాయి. నా వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.